WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి shiva sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, రేపు మే పద్నాలుగు పదిహేను అంటున్నారు. గురుగ్రహ సంచారం మారబోతుంది, గ్రహాల మార్పు ప్రకృతిలో జరగబోతుంది అంటారు. దానివల్ల ఎలాంటి రాసుల వారికి ఎలాంటి రాజయోగం పడుతుంది, లేకపోతే ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా, ఒకవేళ ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి ప్రభావం చూపుతుంది టోటల్ గా?
గురుగ్రహం అనేటువంటిది చాలా శుభగ్రహం నాన్న, చాలా విశేషమైనటువంటిది. అందులో ఎవరినన్నా మంచి తెలివిగల వాళ్ళని మనకు ఉదాహరణ కూడా బుద్ధులు బృహస్పతి రా అంటూ ఉంటాం.
అవును.
అంటే సర్వశాస్త్రం అన్నీ కూడా అన్ని రకాల విద్యలు తెలిసినటువంటి దేవతల గురువు బృహస్పతి అంటాం. ఈ గురుగ్రహ సంచారం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే కలుగుతూ ఉంటుంది. ఒక రాశిలో ఒక సంవత్సరం కాలం పాటు ఉంటాడు ఆయన. మనకి పన్నెండు నదులు నాన్న, జీవనదులు, పుష్కరాలు అంటే పన్నెండు నదులు పన్నెండు సంవత్సరాలు అని చెప్తూ ఉంటాం. ఇప్పుడు ఒక నదికి పుష్కరం కృష్ణానది అనుకుందాం. కృష్ణానదికి మరలా పుష్కరం రావాలంటే పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరం
మనకు రాసులన్నీ పన్నెండు రాసులు కదా.
పన్నెండు.
గురువు ఒక రాశిలో ఒక సంవత్సర కాలం పాటు ఉంటాడు. ఎప్పుడైతే ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతున్నాడో ఇంకొక నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. గురుగ్రహ సంచారం, పుష్కర ప్రారంభం రెండు ఒకటే కొత్త నదికి. ఇప్పుడు బృహస్పతి ఇంతకాలం కూడాను వృషభ రాశిలో ఉన్నారు. ఇప్పుడు మిథున రాశికి మే పదిహేనవ తారీఖు, మే పద్నాలుగో తారీఖు రాత్రికి రాబోతున్నారు. మే పదిహేనవ తారీఖు నుంచి సరస్వతీ నది పుష్కరాలు జరపబోతున్నాయి. పుష్కరం నిజంగా పుష్కర కాలంలో అంటే ఆ సమయాలలో ఏదైతే దానం చేస్తామో, ధర్మం చేస్తామో, పితృకార్యాలు చేస్తామో అవన్నీ కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తాను. ఇప్పుడు ద్వాదశ సంఖ్య అనేటువంటిది అంటే పన్నెండు సంఖ్య అనేటువంటిది మన సమయం ఒక్కటే కాదు, పన్నెండు గంటలు అని చెప్పి మనం పెట్టుకుంటాం కదా. అంటే రోజుకి ఇరవై నాలుగు గంటలు, పన్నెండు గంటలు పన్నెండు గంటలు విడగదీసి మనం వాడుతూ ఉంటాం. అలాగే పుష్కర కాలం పన్నెండు సంవత్సరాలు, రాసులు పన్నెండు. దీంతో పాటు పుష్కర కాలంలో ఏదైనా దానం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది ఒక్క మాటలో చెప్తాను నాన్న. ఏదైనా చిన్నప్పటి నుంచి మనం చేసినటువంటి దోషాలు పోవడం కోసం బ్రాహ్మణులకు ఉపనయనం చేస్తూ ఉంటాం. అలాగే పెళ్ళప్పుడు స్నాతకం అని చెప్పి కాశీ యాత్ర పూ చేస్తూ ఉంటారు.
అవును.
వీటిల్లో కూడా చిన్నప్పటి నుంచి తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు ఏవైతే ఉంటాయో ఈ దోషాలు పోవడం కోసం దాంట్లో కొన్ని దానాలు ఇస్తారు నాన్న. ఆ దానాల్లో ద్వాదశ సంఖ్యాక బ్రాహ్మణ భోజన అన్నకృత్య ప్రత్యామ్నాయం అని చెప్పి దక్షిణ ఇస్తూ ఉంటారు. అంటే పన్నెండు మంది బ్రాహ్మణులకి భోజనం పెడితే దోషాలు నివారణ కలుగుతాయని చెప్పి ఆ మంత్రానికి అర్థం. పుష్కరాలలో ఏదైతే దానం చేస్తామో అది పన్నెండు రెట్లు ప్రభావాన్ని చూపిస్తుంది.
అట్లాగే పన్నెండు మంది బ్రాహ్మణులకి భోజనం పెట్టినంత పుణ్యం కలుగజేస్తుంది. ఈ పుష్కర కాలం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది నాన్న. ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగపరుచుకుంటే చాలా మంచిది. పితృకార్యాలు ముఖ్యంగా అంటే అందుకనే పితృకారకుడు గురుడు అని చెప్తాం. ఎందుకు అంటే పితృకారకుడు గురుడు ఎందుకంటే పుష్కరం మార్చేది ఆయనే కాబట్టి, ఆయన సంచారంతోనే పుష్కరం మారుతుంది కాబట్టి. ఇలాంటి సమయంలో అసలు నిజంగా మే పదిహేనవ తారీఖు నుంచి ఏ ఏ రాసులకు రాజయోగం పట్టబోతుంది అనేటువంటి విషయానికి వస్తే దాంట్లో మొట్టమొదటిగా చెప్పుకోవాలి అంటే మిథున రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మిథున రాశి వారికి చాలా విశేషమైనటువంటి యోగం. ఎన్నో సంవత్సరాల నుంచి అనుకున్న పనులు కావట్లేదు, రుణబాధలు కలిగి ఉన్నాం, పనులు మొత్తం ఆటంకాలతో ఆగిపోతున్నాయి, వివాహాలు కావటం లేదు అనుకునేటువంటి వాళ్ళందరికీ శుభతరుణంగా చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగాలు ప్రమోషన్స్ కోరుకునేటువంటి వాళ్ళకి, ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగంలో ఉన్నాము, ఉద్యోగాలు మంచివి రావట్లేదు అనుకునేటువంటి వారికి కూడా మిథున రాశి వారికి మే పదిహేనవ తారీఖు నుంచి రాజయోగం పట్టబోతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాగే ఇంకొక రాశి విషయానికి వెళ్తే మరలా సింహరాశి వారికి కూడా విశేషమైనటువంటి యోగం. ఇక్కడ ముఖ్యంగా అష్టమ శని ప్రభావంతో బాధపడుతున్నటువంటి సింహరాశి వారికి మంచి ఊరటం కలుగజేసేటువంటి రాజయోగ కాలంగా ఈ యొక్క మే పదిహేను నుంచి చెప్పుకోవచ్చు. దేనికి అంటే గురుగ్రహం మిథున రాశిలోకి వస్తే అక్కడి నుంచి మిథునం, కర్కాటకం, సింహం. సింహం అనేటువంటిది మూడో స్థానం అవుతుంది, తృతీయ స్థానం. తృతీయ స్థాన దృష్టి కలుగుతుంది కాబట్టి గురుగ్రహ దృష్టి కలిగితే కలగందంటే ఏమీ లేదు, అన్నీ కలుగుతాయి. ఉండేటువంటి అంటే మిగిలిన గ్రహాల దుష్ప్రభావం కూడా తగ్గిపోయి మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గృహయోగాలు, ఇల్లు కొనుక్కోవాలనుకునేటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఈ సమయంలో ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా గృహయోగాలు కలుగుతాయి. సగం ఇల్లు కట్టుకున్నాం ఆగిపోయిందండి, అట్లాంటి వాళ్ళకు కూడా ఇక్కడి నుంచి మరలా పునఃప్రారంభం అవటం, సంపూర్ణం చేయటం, గృహప్రవేశ యోగం కలుగజేసేటువంటి స్థానం తప్పనిసరిగా గురుగ్రహానికి ఉంటుంది. ఇంకా ఇంకొక రాశి విషయానికి వెళ్తే తులారాశి వారు. నిజంగా చెప్తున్నానన్న, తులారాశి వాళ్ళు పడ్డ కష్టాలు మొత్తం సంపూర్ణంగా క్లీన్ అయిపోయి భాగ్యస్థానంలోకి వస్తున్నాడు గురుడు. భాగ్యము అంటేనే ధనం కదా, ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి ఎదిగేటువంటి సమయం, ధనం విశేషంగా ఆకర్షించేటువంటి సమయం.
డబ్బు, ధనం.
ఇక్కడ నిజంగా వీడు చేసేటువంటి పనికి పొందుతున్న ఫలితానికి ఇంతకాలం కూడా ఎక్కడ పొంతన లేకపోయినా ఇది కూడా అలానే ఉంటుంది నాన్న. వీడు చేసే పని కొద్ది పని ఉంటుంది, సంపాదించేటువంటి సంపాదన మాత్రం అధికంగా ఉంటుంది.
ఇంతకాలం చేసిన కష్టానికి ఫలితం లేదు. కానీ అదే కష్టం ఇప్పుడు చేస్తున్నా వీళ్ళు ఊహించనంత భాగ్యస్థితిలోకి వెళ్ళబోతున్నారని చెప్పడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు. సంపూర్ణమైనటువంటి భాగ్యయోగ కాలంగా ఈ యొక్క తులారాశి వారికి చెప్పుకోవచ్చు. ఇంకొక రాశి ఏదైనా విషయం చెప్పుకోవాలి మంచిది అంటే ధనస్సు రాశి. ధనస్సు రాశికి ఏడవ స్థానంలో బృహస్పతి మిథునంలో. సో ధనస్సు రాశి వారికి కూడా విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. స్థాన చలనాలు కలుగుతాయి, కానీ అది కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి స్థాన చలనాలు. ఇప్పుడు ఒక చోటకి మనం ఏమైనా స్థానం మారుతున్నామంటే నష్టపోవాల్సి వస్తుంటుంది కొంతమంది, కానీ నష్టపోవడం కాదు, ఇంకాస్త లాభపడేటువంటి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. అలాగే అబ్బాయిలకైతే మంచి సుగుణాలు కలిగినటువంటి అమ్మాయిని, అమ్మాయిలకైతే మంచి బుద్ధి, మంచి ఉద్యోగం, మంచి స్థాయి కలిగినటువంటి అబ్బాయిల్ని కల్పించి వివాహం చేసి మంచి సంతాన యోగాన్ని కూడా కలుగజేసేటువంటి యోగం ధనస్సు రాశి వారికి అఖండ రాజయోగంగా చెప్పుకోవచ్చు. ఇంకొక రాశి విషయానికి వెళ్ళాలి అంటే ఇప్పుడు అతి ఎక్కువగా బాధపడుతున్నటువంటి కుంభరాశి, ఏళ్ళనాటి శని అనేటువంటి ఒక బాధ.
ఏలినాటి శని.
ఏళ్ళనాటి శని బాధ ఎలా ఉన్నా, జన్మరాశిలోకి రాహు వస్తున్నా, పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుడు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. శని ఇచ్చేటువంటి కష్టం మొత్తం పోతుంది, గురు ఇచ్చేటువంటి శుభాన్ని మొత్తాన్ని స్వీకరించుకుంటున్నారు. మంచి యోగ కాలంగా ఆర్థికపరమైనటువంటి నష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వెళ్ళిపోయి చక్కగా సంపాదన సంపాదించుకుంటూ ఉన్న అప్పులు తీర్చుకొని కావలసినంత దాచిపెట్టుకునేటువంటి యోగ కాలంగా కుంభరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇంకొక రాశి కూడా ఉంది నాన్న, ఇది కూడా ఏలినాటి శనితో బాధపడుతున్నటువంటి రాశే, అదే మేషరాశి. మేషరాశికి మూడవ స్థానంలో గురుడు. ఇందాక సింహరాశికి ఏమో గురుడు ఉన్నటువంటి మూడో స్థానం సింహరాశి, ఇక్కడ నుంచి మేషరాశి నుంచి మూడో స్థానం మిథున రాశి. మేషరాశి వారికి కూడా ఏలినాటి శని ప్రభావం ఎంత ఉన్నా తప్పనిసరిగా తృతీయ స్థాన గురుగ్రహ దృష్టి ప్రభావం చేత సంపూర్ణమైనటువంటి యోగకాలం, ఎలాంటి సమస్యలనైనా తీర్చేటువంటి యోగకాలంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు, అప్పులు ఇచ్చినటువంటి వెనక రాక బాధపడుతుంటారు చూసారా, వ్యాపారాలు నష్టపోతూ, వృత్తి వ్యవహారాల్లో ఎదుగుదల లేకుండా, ఇలాంటి వాళ్ళకి సంపూర్ణమైనటువంటి యోగకాలంగా మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక్కడ మేషరాశి, మిథున రాశి, అలాగే సింహరాశి, తులారాశి, ధనస్సు రాశి, ఈ రాశులు కుంభరాశి, ఈ ఐదు ఈ సారీ ఆరు ఈ ఆరు రాసుల వాడికి కూడా చాలా విశేషమైనటువంటి యోగకాలంగా చెప్పుకోవచ్చు.
ఆరు
అలాగే పర్వాలేదు మధ్యస్థంగా ఉండేటువంటి రాసులు కూడా కొన్ని ఉన్నాయి నాన్న వీటిల్లో. అవేంటి అనేటువంటి విషయానికి వస్తే వృషభ రాశి, కర్కాటక రాశి. వృషభానికి ద్వితీయం అవుతున్నాడు, కానీ కర్కాటకానికి ద్వాదశ స్థానంలో ఉన్నా సరే కొన్ని కొన్ని శుభగ్రహాల దృష్టి వీక్షణ వల్ల నవమ భాగ్యస్థానంలోకి శని వెళ్ళిపోయినటువంటి కారణం చేత వీళ్ళకు కూడా పర్వాలేదు, ఉద్యోగం ఊడదు, స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, కానీ సంపాదనకి ఎక్కడ లోటు ఉండదు. కీర్తి ప్రతిష్టలు కూడా విపరీతంగా పెరిగేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అనుకోకుండా అంటే వీడు చేసేటువంటి చిరు ప్రయత్నం కూడా అది చక్కటి వెలుతుర్ని పంచుతూ నలుగురికి ఉపయోగపడుతూ వీళ్ళ ఎదుగుదలకి ఉపయోగపడేటువంటి పరిస్థితిలో వృషభ కర్కాటక రాశుల వాళ్ళకు ఉంటాయి. మిగిలిన రాశులు కొన్ని ఉన్నాయి మనకి. ముఖ్యంగా కన్యా రాశి, దీంట్లో మళ్ళీ వృశ్చిక రాశి, మకర రాశి, ఈ రాశుల వాళ్ళకి, అలాగే మీనరాశి, ఈ రాశుల వాళ్ళకి కొంచెం కష్టకాలంగా ఉంటుంది నాన్న. దీంట్లో ముఖ్యంగా అతి కష్టకాలం గురుగ్రహ సంచారం వల్ల కలిగేటువంటి రాశులు ఏమున్నాయి అంటే వృశ్చిక రాశి వారికి చాలా కష్టకాలంగా చెప్పుకోవాలి. ఎందుకంటే అష్టమ స్థానంలో గురుగ్రహ ప్రభావం జరుగుతుందంటే ఉన్నటువంటి ఉద్యోగం పోవచ్చు, వ్యాపారం నష్టం రావచ్చు, లేదా కీర్తి ప్రతిష్టలకి భంగం వాటిల్లేటువంటి పరిస్థితి కూడా రావచ్చు. మంచి ఉద్యోగం చేస్తున్నారు, మంచి పేరు ఉంది, టక్కన ఏదో ఒక చెడ్డ పేరు రావటం, తద్వారా మానసికంగా కుంగిపోతారు. కుటుంబంలో కూడా కలహాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగం కూడా ఉన్నటువంటి మంచిగా జరుగుతూ జరుగుతూనే ఉంటుంది, వీళ్ళకి విపరీతమైనటువంటి ఒక బద్ధకం కూడా ఎక్కువగా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ఉద్యోగం పోవటం, ప్రమోషన్స్ సంగతి తీసి పక్కన పెడితే ఉన్నది కాపాడుకోవాల్సిన పరిస్థితిలో తప్పనిసరిగా వీళ్ళు వ్యవహరించినటువంటి పరిస్థితి. మరి ఈ రాసుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కన్యా రాశి కానీ, వృశ్చిక రాశి కానీ, మకర రాశి కానీ, మీనరాశి కానీ, ఈ రాసుల వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది, గురుగ్రహ ప్రభావం పోవాలి, మంచిగా ఉండాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా సింపుల్ రెమెడీ, ఒక పావు కేజీ శనగలు తెచ్చుకోండి, ఉడకబెట్టండి, గుగ్గిళ్ళు చేసి చక్కగా పోపు వేయండి. ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామివారి టెంపుల్కో లేదంటే రాఘవేంద్ర స్వామివారి దేవాలయానికో వెళ్ళి ప్రదక్షిణాలు చేసి అర్చన చేయించుకొని, శనగలు బయట కూర్చునేటువంటి బీదనారాయణ ఉంటారు ముష్టి వాళ్ళు, తలా ఒక గుప్పిడి పెట్టండి, తలా ఒక చిల్లర కాయని ఇచ్చేసేయండి, కాళ్ళు కడుక్కొని వచ్చేసేయండి. ఒక ఐదు వారాలు ఇవ్వండి. మార్పు వస్తేనే ఆరో వారం ఇవ్వండి. మీకు మార్పు వచ్చిందా లేదా అనేది ఆరో వారం ఎగ్గొట్టండి, ఏడో వారం ఆటోమేటిక్గా ఇస్తారు, అనుమానం ఏం లేదు. ఎందుకంటే ఐదు వారాలు ఇచ్చినప్పుడు ఉన్న పరిస్థితికి ఇవ్వని ఆరో వారం ఒక పరిస్థితికి చాలా తేడా కనపడుతుంది తప్పనిసరిగా. ఆ తేడా కనపడేటప్పుడు బాగుండకపోతే, ఇచ్చినప్పుడు బాగుంటే, ఇవ్వనప్పుడు బాగుండకపోతే ఇచ్చిందే పని చేస్తాం కదా, నచ్చిందే చేస్తాం కదా. కాబట్టి తప్పనిసరిగా ఈ సంవత్సరం అంతా కూడా మరలా జూన్ ఇరవయో తారీఖు వరకు, వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు అంతవరకు కూడా ప్రతి గురువారం తప్పనిసరిగా ఈ దేవాలయాలకు వెళ్ళి ఈ శనగలు గుగ్గిళ్ళు పంచిపెట్టండి. దాంతో పాటుగా గురు చరిత్ర పారాయణ చేయండి.
అలాగే మీకు దగ్గరలో ఉండేటువంటి గురువులకి ఏదైనా సేవ చేసుకోవటము, వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు, నిజంగా బీద వాళ్ళకి అవసరమైనటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి, లేదు మీకు చదువు చెప్పిన మాస్టర్ గారు ఉంటారు ఆయనకైనా తీసుకుని వెళ్ళి చక్కగా ఇచ్చేసిరండి. ప్రశాంతంగా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఉండేటువంటి దుష్ప్రభావాలన్నీ కూడా వెళ్ళిపోయి సత్ఫలితాలు పొందవచ్చు.
వన్ ఇయర్ పాటు ఉంటుంది గురుగారు ప్రభావం, మంచి కానీ ఇబ్బంది కానీ ఏదైనా అందరికీ.
వన్ ఇయర్ నాన్న, వన్ ఇయర్ ఇబ్బంది అంతే, అంతేనన్నా.
ఓకే, ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి ఎలాగా పరిహారం చెప్పారు, బాగున్న వాళ్ళకి ఇంకా సూపర్, తులరాశి ఇంకా బాగుంది అంటున్నారు కాబట్టి
చాలా వీటిలో నాకు ఈ సంవత్సరం బాగా నచ్చిన రాశి ఏంటంటే తులారాశి.
అదే.
షష్టగ్రహ షష్టమ స్థానంలో శని, అందులో ఈ గురుడు భాగ్యస్థానానికి వెళ్ళటం విశేషమైనటువంటి అఖండమైనటువంటి రాజయోగం మీకు మీ ద్వారా మాకు కలగాలని భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
తదాస్తు జరిగి తీరుతుంది ఈ టైంలో.
తప్పనిసరిగా అందులో సంధ్యా సమయం
సంధ్యా సమయం నాకు తులరాశి అంటే ఎనర్జీ వచ్చేస్తుంది, వాళ్ళందరికి కూడా వస్తుంది ఆటోమేటిక్ గా.
ఆటోమేటిక్గా నిజంగా.
ఓకే గురుగారు నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.